హాయ్ ఫ్రెండ్స్, మనం ఏదైనా పంట పెడుతున్నాము అంటే ఆ పంట అయిపోతానే ఏంటంటే మళ్ళీ వెనకమర్తి సేద్యం చేయాలి, మళ్ళీ పంట పెట్టాలి, గబుక్కున డబ్బులు సంపాదించుకోవాలనే ఆలోచన మనం చేస్తామన్నమాట. మరి దానికోసం పెద్ద సేద్యాలు ఎక్కువ చేస్తామన్నమాట. పెద్ద సేద్యాలు ఎందుకు చేస్తామంటే చిన్న సేద్యాలు పై పైన చేస్తే గడ్డి చావదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ ఏంటంటే భూమి సారవంతం కాదనమాట. ఎందుకంటే పైన ఆల్రెడీ పెట్టిన పంట పీల్చేసి ఉంటుంది దాని రసం అంతా. మళ్ళీ మనం పంట పెట్టాలి, దాంట్లో భూమి పంట బాగా రావాలి అంటే పెద్ద సేద్యాలు కంపల్సరీ చేయాలి. ఇప్పుడు పెద్ద సేద్యాలు ఇప్పుడు చేస్తున్నాం. బట్ భూమి గవాన ఆరాలి అంటే ఆరుతుందా? ఎలా ఆరుతుంది అనుకుంటాం. పెద్ద సేద్యాలు చేసినాం, ఒంటి మడక కొట్టినాం, రెండు మడకలు కొట్టినాం, తిరుగు మడకలు కొట్టినాం, మట్టి అంతా తిరగబడింది, బాగా ఆరుతుందని. బట్ నువ్వు చెప్పింది కరెక్టే. బట్ ఏదంటే ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే భూమి ఆరుతుంది. భూమి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఆరాలి, ఏం చేయాలి అంటే ఇప్పుడు చూడండి, మనం మడకలు వెళ్తున్నాయి, మట్టి అంతా తగ్గునుండే మట్టి అంతా వన్ సైడ్కు పొల్లుతా వస్తుంది. పొల్లుతా వచ్చినప్పుడు ఏమవుతుందంటే తగ్గు పైకి వస్తుంది తప్ప సెంటర్లో ఏంటంటే మళ్ళీ కప్పెట్టుకుంటూ వస్తుంది. కప్పెట్టుకుంటూ వచ్చినప్పుడు ఏమవుతుందంటే నీకు సెంటర్లో అంతా అలాగే ఉండిపోతుంది, ఈ పైన పడిన మట్టి మాత్రమే కొంచెం ఆరుతుంది. బట్ అది ఆరాలి అంటే ఏం చేయాలంటే ఐదు మడకలే కావచ్చు, లేదంటే ఏడు మడకలే కావచ్చు, కనీసం గొర్రు కనీసం మనం కొట్టి సాళ్ళు అట్టే వేసి పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఒంటి మడక కొట్టి దాంట్లో మనం వచ్చేసి ఐదు మడకలు కొడుతున్నాం. ఐదు మడకలు కొడుతా అంటే ఏమైందంటే భూమి బాగా నారలు నారలు పడింది. ఈ నారలు నారలు పడితే గాలి అనేది లోపలికి వెళ్ళి భూమి చాలా త్వరగా ఆరిపోయే అవకాశం చాలా ఎక్కువ. ఒంటి మడక కానీ రెండు మడకలు కానీ కొట్టిన తర్వాత అలాగే ఇసిపెట్టద్దండి. దయచేసి ఐదు మడకలు కానీ ఏడు మడకలు కానీ కొడితే పది రోజులు ఆరే భూమి రెండు రోజుల్లో ఆరుతుంది, నీకు ఎనిమిది రోజులు సేవ్ అవుతుంది. ప్లస్ ఏంటంటే సేద్యం గునక పొరపాటున అది మడక ఏడన్నా వచ్చినా గట్టిగుండే చాట తేలిపోయినా ఈ సేద్యం పడితే బ్రహ్మాండంగా అంతా కవర్ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏమవుతుందంటే భూమి బ్రహ్మాండంగా ఆరుతుంది, మనం ఏదైనా పంట పెట్టినా బ్రహ్మాండంగా వస్తుంది. భూమి ఎంత ఆరితే అంత పంట వస్తుంది. త్వర త్వరగా మనం ఒంటి మడక కొట్టినాం, పల్టర కొట్టినాం, చెట్లు నాటినాం, టమోటా నాటినాం, చెనిక్కాయ ఎత్తినాం, ఇట్లా కాదు. భూమి ఆరాలి. ఆరుకోకుండా పంట పెడితే ఎంత అన్డెవలప్మెంట్ ఉంటుందో, ఆరినాక పెడితే అంత డెవలప్మెంట్ ఉంటుంది. Thank you.